రోజా?
Sir.
Okay, ఏ ఊరమ్మ నీ పేరు చెప్పు?
Nallabanthu colony sir.
Nelabantu, Nallabanthu.
Nallabanthu sir.
Okay, nice. Nallabanthu colony. So ఈ నల్లబంతు కాలనీలో మరి మీ నానమ్మను అమ్మమ్మను ఏమని పిలుస్తాం?
Yo yo yo
యోయో అంటారు.
yoyo.
జోజో. తాతయ్యకి జోజో.
తాతయ్యకి, నానమ్మకి
జోజో. యోయో.
<laughs> Yoyo.
యోయో.
Okay, nice. So ఇది రైటో రాంగో కూడా కామెంట్లో చెప్పాలి. రైటే. ఓకే ఓకే, ఏం పేరమ్మా నీ పేరు?
సవర్ చామంతి.
సవర చామంతి. మరొక టాస్క్ అయితే ఇవ్వబోతున్నాను. నేను ఇంటికి వెళ్ళాలి. సవర రైటేనా? రైటేనా? ఓకే.
నా పేరు జని శ్యామల, మాది మామిడిగుడ్డి గ్రామం.
మామిడి గుడి, అక్కడ ఎక్కువ ప్రసిద్ధి ఏంటి?
ఉమ్.
మామిడి ఎక్కువ కాస్తాయి కాబట్టి
మామిడికాయలా?
మామిడికాయలు ఎక్కువగా కాస్తాయి.
మా ఓకే, నైస్. మామిడికాయలు ఎక్కువ కాస్తాయి. మరి నాకు తీసుకొస్తావా?
ఆ, తీసుకొస్తాను సార్.
ఎప్పుడు?
మామిడికాయల పండుగ అయినప్పుడు
ఓ మామిడికాయల పండుగ. మామిడికాయల పండుగలు చేసుకుంటారా?
చేసుకుంటాను సార్.
ఇప్పుడు మామిడికాయల పండుగని సవర భాషలో ఏమంటారు? నిన్ను అడుగుతా.
ఆడు అడ్డురా అంటారు.
మామిడికాయల పండుగలు మీ ఊర్లో ఎక్కువ మంది చేసుకుంటారని చెప్పావు, రైట్? సో మామిడికాయల పండుగ ఎంతమంది చేసుకుంటున్నారు?
అందరం చేసుకుంటున్నాం సార్.
సో ఇప్పుడు మామిడికాయల పండుగని ఏమంటారు మా భాషలో చెప్పాలి.
ఊడా అడ్డూరా అంటారు. ఊడా అడ్డూర.
ఊడా నైస్.
అడ్డూరు.
నీ పేరు?
జన్ని శిరీష.
జన్ని శిరీష.
శిరీష.
ఏ ఊరు?
కాకరగూడ.
కాకరగూడ. Okay, nice. ఇప్పుడు కాకరకాయని ఏమంటారు సవర భాషలో?
కారీలా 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 కారీలా.
కారీలా.
అందరు చెప్తారు, నేను ఎవరిని అడుగుతా అలా చెప్తేనా? మీకు టాస్క్ వస్తుంది ఇప్పుడు. ఏమంటారు?
కారీలా.
కార్యాలయం. నిజమేనా?
రైటే సార్, రైటే సార్, Hundred percent.
రైటేనా? నిజంగా హండ్రెడ్ పర్సెంట్? ఇప్పుడు మీరు చూస్తున్నారు, మిమ్మల్ని అడుగుతా ఇప్పుడు వీళ్ళు ఏమని చెప్పారు? కాకరకాయ రాదా? నేర్చుకోవాలి, ఇక్కడ నుంచి మా ఛానల్లో నేర్చుకోవాలి సవర భాష. ఏంటంటే
రోజు ఒక పేపర్ తిరిగేయాలి సార్. అలాగైతే అవును సార్, నేర్చుకోవడానికి సార్.
రోజుకో పేపర్ తిరిగేయాలా? ఓ పేపర్ కాదు, మా వీడియో చూడు రోజుకి.
మొబైల్ కావాలి సార్. మొబైల్ లేదు సార్.
మొబైల్ లేదు, ఇంటికి వెళ్తావుగా? సంక్రాంతి పండుగలు ఏం చేస్తావు?
సంక్రాంతి చేసుకుంటాం సార్.
ఎన్ని రోజులు చేస్తావు?
మూడు రోజులు సార్.
మూడు రోజులు. మరి పది రోజులు సెలవులు ఏం చేస్తావు?
పది రోజులు కాదు సార్, ఐదు రోజులు.
వారం రోజులు. మరి మూడు రోజులు, వారం రోజులు, నాలుగు రోజులు ఉంటుంది, ఏం చేస్తావు? అమ్మా రా ఇట్రా.
నీకు Sora Bhasha వచ్చా రాదా? ఈ అమ్మాయి ఏం పేరమ్మా? అటు చూడాలి, కెమెరా వైపు చూడాలి.
గాజులో రాజేష్ గాజులో రాజేశ్వరి.
గాజులో రాజేశ్వరి, ఊరి పేరు గాజులోవా?
రొగడ.
రొగడ. Okay nice. నీకు Sora Bhasha వచ్చా? ఇప్పుడు గాజుల్ని ఏమంటారు Sora Bhashalo?
గాజులి అంటారు. గాజులి.
రైటేనా?
రైటే సార్.
నిజమే?
నిజంగా సార్.
ఓకే, గజ్జుల్లి. నేను గాజులు వేసుకుంటాను అనటానికి
నేను గాజులి చెత్తనాయి చెత్తనాయి.
నేను గజ్జుల్ని చేతనా? నిజమేనా?
నిజమే సార్.
నిజమే.
నిజమే sir.
Okay nice. So నీ పేరు?
సవర్ రష్మిత.
ఇటు చూడదు, అటు చూడదు.
నల్లబొంతు కాలనీ.
నల్లబొంతు కాలనీ. ఎవరు నల్లబొంతు కాలనీ చెప్పారు? నువ్వేనా? మీరిద్దరు ఒకే ఊరా? అక్క చెల్లెలేనా? ఒకేలాగా ఉన్నారు, ఒకేలా ఉన్నారు. కవలను ఏమంటారు Sora Bhashalo? కవల పిల్లల్ని ఏమంటారు?
జడా పిజ్జా. జడా.
హుషారుగా చెప్పాలా? హుషారు. ఏమంటారు కవల పిల్లల్ని?
జోడాకు అంటారు.
జొడాకు. నాకు కూడా తెలియదు, నిజమే, నేర్చుకోవాలి నేను కూడా.
మళ్ళీ మీ యూట్యూబ్ ఛానల్ చూడండి సార్.
నాకా? మరి నీకు రాదా?
రాదు సార్, అందుకే ఇటు సైడ్ నిలబడి.
రాదా? అవును, అది కాదు, మా యూట్యూబ్ ఛానల్ చూస్తే నాకు వస్తుంది, నీకు రాదా?
వస్తుంది సార్, చూస్తా వస్తుంది మాకు
వస్తుంది. అది మరి చూడాలి, నువ్వు కూడా చూస్తావా? మరి చూస్తావా?
చూస్తాను సార్.
రైట్. ఇప్పుడు ఈ అమ్మాయి యూట్యూబ్ ఛానల్ చూస్తుంది కదా, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ చూస్తుంది, నీ యూట్యూబ్ ఛానల్ చూస్తుంది అనడానికి ఏమంటారు?
నీ యూట్యూబ్ గిగ్గిస్తాయి.
యూట్యూబ్ని గిగ్గిస్తాయి. నీ పేరేం పేరు?
ఏకవర్ధిని. ఏకవర్ధిని.
ఏకవర్ధిని. ఓకేనా? ఏం చదువుతున్నావు?
Inter first year.
Inter first year. Okay. ఈ అమ్మాయి అందంగా ఉంది అనడానికి ఏమంటారు?
కనాసులోబోయ్ లాంగిడం. కనాసులోబోయ్ లాంగిడం.
నీకు బాగా వచ్చింది Sora Bhasha. ఇప్పుడు నువ్వు అనాలి అమ్మాయికి. వెళ్ళిపోతున్నావు ఏంటమ్మా?
మళ్ళీ ఇంకోసారి అనండి, ఇంకోసారి అనండి.
ఇంకోసారి అనాలి.
కనాసులోబోయ్ లాంగిడం. కనాసులో
ఇంకోసారి చెప్పు.
కనాసులోబోయ్ లాంగిడం.
కళాశాలలో లంగిడి.
ఏ సపోర్ట్ కొట్టండి.